మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనములో వ్రాయబడుతున్న మరొక సందర్భం ఏంటంటే, నేను క్రింద పడినను తిరిగి లేతును.
క్రింద పడినను నేను క్రింద పడినను తిరిగి లేతు.
చెప్తారే మాట మీరు?
నేను క్రింద పడినను తిరిగి లేతు.
తిరిగి లేవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు పడిపోతామండి మనం? ఎప్పుడు పడిపోతాం? సహజంగా పాపం కాదు. ఎప్పుడు మనం పడిపోతాం? కాలు జారినప్పుడు. ఎక్కడంట? ఇప్పుడు టైల్స్ మీద నూనె పడింది, అది మనకు తెలియదు. ఏమండి, టైల్స్ మీద నూనె పడినప్పుడు ఆ విషయం మనకు తెలియనప్పుడు దాన్ని మనం దాని మీద కాలు వేసినప్పుడు ఏమవుతుంది? జారి పడిపోతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి చూడండి, ఎప్పుడైనా మనం వెళ్తున్నప్పుడు ఏదైనా బురద ఉందని బురద ఉందనుకోండి, అక్కడ ఆ బురదలో కాలేస్తే జారి పడతాం కదా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అయితే ఇక్కడ వాక్యంలో ఏం తెలియచేయబడుతుందంటే, మీరు పడిన తర్వాత తిరిగి ఏం చేయాలి? లేవాలి. పడిన వాడు పడినట్లుగానే ఉండకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకంలో ఎవరు కూడా పడిన వారు పడినట్టుగానే ఉండరు. ఏం చేస్తారు వాళ్ళు? మరలా తిరిగి లేస్తారన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము కూడా ఆ రీతిగానే ఉండాలి. ఏ రీతిగా?
కింద పడిన
క్రింద పడినను మరలా మనము తిరిగి లేచేవారుగా ఉండాలి. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. నా చిన్నప్పుడు నా చిన్నప్పుడు అన్ని కూడా మట్టి రోడ్లే.
హల్లెలూయా.
మట్టి రోడ్లు ఉన్నప్పుడు అంతా బురదే, ప్రతి ఇంటి దగ్గర బురదే. ఈ వర్షాకాలము మోకాళ్ళ లోతు ఆ యొక్క మట్టిలోకి కూరుకుపోతూ ఉండేది. అయితే కాస్త ఆరుతున్నప్పుడు అయినా సరే ఆ మట్టిలో నడుస్తున్నప్పుడు జారి పడిపోతూ ఉండేవాళ్ళ. ఇంచుమించు చాలాసార్లు జారి పడిపోతుంటే పెద్దోళ్ళు అనేవారు, బురదలో నడిచేటప్పుడు మీ కాలికి బొటన వేలు ఉంటుంది కదా, ఆ బొటన వేలు మట్టిలో గుచ్చి కానీ మీరు నడిస్తే మీరు ఎంత మాత్రం పడిపోరు. ఈ విషయం తెలుసా అండి? పెద్దలు చెప్తూ ఉంటారు కదా, ఆ మట్టిలో మనం బొటన వేలు గుచ్చి నడిస్తే మనం ఏమవు? ఎందుకని పడము? ఆ మనము పడిపోకుండా మన బొటన వేలు మనలను కాపాడుతూ ఉంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మనకి ఎంతో సపోర్ట్గా బొటన వేలు మనము జారి పడకుండా ఏం చేస్తుందంట? మనలను కాపాడుతూ ఉంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కానీ ఇక్కడ వాక్యంలో మనం చూసినట్లయితే కనుక, పడిపోయిన తర్వాత మీరు మరలా తిరిగి లేవాలి. పడిపోయిన వారు పడిపోయినట్టే ఉన్నట్లయితే మీ ప్రార్థన దేవుడు ఆలకించడు. ఈ మాటలు ఎవరికి? ఈ మాటలు ఎవరికండి? దేవుని బిడ్డలమైన మనకే ఈ మాటలు. లోకంలో ఉన్న వారికి కాదు. వారు పడిపోయే ఉన్నారు, వారు తిరిగి లేవలేరు. మనమైతే తిరిగి లేవడానికి నజరేయుడైన క్రీస్తు తన చెయ్యి అందిస్తూ ఉన్నాడు మనకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే మన ధైర్యం. దేవా నేను పడిపోతున్నానయ్యా అని చెయ్యి చాపగానే ఏం చేస్తారు? పేతురుని ఏం చేస్తాడు దేవుడు?
దేవా నేను మునిగిపోతున్నానని చెయ్యి చాపగా ఆ చెయ్యి పట్టి మునిగిపోతున్న పేతురును యేసయ్య పైకి లేపాడండి. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. మనలను కూడా లేపగలదు. కాబట్టి మనము పాపంలో పడిపోయినప్పుడు ఏం చేయాలంటే తిరిగి మరలా మనము లేవాలి. ఇదిగో మరి దావీదుకి సౌలుకి కాస్త వ్యత్యాసాన్ని కానీ మనము చూసినట్లయితే కనుక పరిశుద్ధ గ్రంథంలో ఇదిగో దావీదు పడిపోయినా ఏం చేశాడు? తిరిగి లేచాడు. ఒకే ఒక విషయంలో, స్త్రీ విషయంలో ఆ దావీదు పాపము చేస్తున్నప్పుడు నేను పాపము చేశాను, నేను ఆత్మీకంగా పడిపోయానని ఆ విషయము దావీదుకు తెలిసినప్పుడు వెంటనే ఏం చేశాడంట? తన తప్పును సరి చేసుకుంటూ ఉన్నాడు. పడిపోయిన వాడు పడిపోయినట్టే ఉండకుండా తిరిగి లేచి ఏం చేస్తున్నాడు? దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. మరి చూసినట్లయితే కీర్తన గ్రంథము యాభై ఒకటవ అధ్యాయం అంతా కూడా ఆ ప్రార్థన మనకు కనబడుతూ ఉంది. ఇదిగో బత్షెబ అనేటువంటి స్త్రీ విషయంలో ఈ దావీదు పాపము చేసి పడిపోయినప్పుడు దానికి దానికి ఒప్పుకోలు ప్రార్థన ఈ అధ్యాయం అంతా కూడా కనబడుతూ ఉంది. ఎంతగానో తన పాపాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఎలాగైతే పడిపోయాడో, ఎలాగైతే పరిశుద్ధపరచుకుంటూ ఉన్నాడో, మరలా పాపములో పడకుండా ఆ ప్రార్థన ఆ యొక్క మరి ఆ గ్రంథమంతా కూడా, అధ్యాయం అంతా కూడా మనకి ఎంతగానో గొప్ప పాఠాన్ని తెలియజేస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి రెండవదిగా మనం ఏం నేర్చుకుంటున్నామంటే, పాపంలో పడిపోయినప్పుడు ఏం చేయాలి? తిరిగి మనం లేవాలి, లేవడానికి ప్రయత్నం చేయాలి. పడిపోయిన వారు పడిపోయినట్టే ఉండకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి పడిపోయినప్పుడు ఏం చేయాలంట? దావీదు వలె మరలా మనము తిరిగి లేవాలి. లేచి ప్రార్థన దేవునికి చేయాలి. అయ్యా నేను పడిపోయానయ్యా, దయతో మీరు నన్ను క్షమించండి, ఈ పాపంలో నుంచి నన్ను మీరు లేవనెత్తండి ప్రభువా అని దేవునికి మనం మొరపెట్టే వారిగా ఉండాలి. సౌలు జీవితాన్ని కానీ మనం చూసినట్లయితే సౌలు అయితే పడిపోయిన వాడు చెప్పాలి, పడిపోయిన వాడు పడిపోయినట్టే ఉన్నాడు, మరలా తిరిగి లేవలేదు సౌలు.
మరలా లేవలేదు,
దేవునికి స్తోత్రం కలుగును గాక. అనేక పర్యాయములు సమూయేలు హెచ్చరించిన, సమూయేలు గద్దించిన, దేవుడే మాట్లాడిన సౌలు ఎంత మాత్రము కూడా ఏం చేయలేదు, పడిపోయిన వాడు తిరిగి లేవడానికి ప్రయత్నము చేయలేదు.
పట్టించుకోలేదు.
ఆ పడిపోయిన వాడు పడిపోయినట్టే ఉన్నాడు, చేస్తున్న పనులు చేస్తూనే ఉన్నాడు. అదే కక్షతో పగతో దావీదును చంపాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కానీ ఆ పడిపోయిన వాడు సౌలు ఎంత మాత్రము కూడా తిరిగి లేవకుండా ప్రార్థన చేయకుండా ఉన్నాడు కనుకనే ఏమైపోయాడంట, ఒకే యుద్ధములో తాను తన కుమారుడు కూడా చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ దావీదు సింహాసనము ఏమైందంట, ఇప్పటికీ కూడా ఏలుబడి చేస్తూ ఉంది. ఎప్పటికీ ఈ కాలంలో కూడా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా దావీదు సింహాసనము యెరూషలేము పట్టణములో స్థిరంగా ఉంది.
ఏ దేవుడు
దేవునామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా. దానికి గల కారణం ఏంటండి?
ఆయన పడిపోయినా మరలా తిరిగి లేచాడు.
ఆ పడిపోయి తిరిగి లేచాడు గనక. ఏంటంట? దావీదు పడిపోయి తిరిగి లేచాడు గనకనే అతని ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు.
ఆలకించాడు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. వెంటనే దేవుడు దావీదుతో ఒక నిబంధన చేస్తూ ఉన్నాడు. ఏంటా నిబంధన? భూమి ఉన్నంత కాలం, భూమి ఉన్నంత కాలం యెరూషలేము పట్టణంలో నీ సింహాసనము స్థిరంగా నేను స్థిరపరుస్తూ ఉన్నాను. దేవునామానికి మహిమ కలుగును గాక. చూసారా ఎంత గొప్ప ఆధిక్యత! ఇదిగో నిన్ను బట్టి ఒక గోత్రమును నేను యెరూషలేము పట్టణంలో స్థిరపరుస్తూ ఉన్నాను అని యూదా జనాంగాన్ని యెరూషలేములో దేవుడు స్థిరపరిచాడు గనకనే వారికి ఎన్ని యుద్ధాలు వచ్చినా, ఎంతమంది వారి మీద ఇదిగో మరి అణుబాంబులు వేసినప్పటికీ కూడా వారిని దేవుడే కాపాడుతున్నాడు. ఎవరిని బట్టి?
ఆ యొక్క దావీదును బట్టి.
దావీదుని బట్టి. దేవునామానికి మహిమ కలుగును గాక. ఎందుకని దావీదుని బట్టి ఎంత గొప్ప కార్యం దేవుడు చేస్తూ ఉన్నాడంటే, దావీదు పడిపోయిన తర్వాత తిరిగి లేచి తిరిగి లేచి పాపాలు ఒప్పుకున్నాడు. చెప్తారు ఈ మాట, అది తిరిగి లేచి పాపాలు ఒప్పుకున్నాడు.
తిరిగి లేచి పాపాలు ఒప్పుకున్నాడు.
మనము కానీ ఏదైనా పాపంలో పడిపోయినప్పుడు వెంటనే ఏం చేయాలి? మనము లేవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదైనా పాపంలో పడిపోయినప్పుడు వెంటనే తిరిగి లేచి పాపాలు మనము ఒప్పుకోవాలి. అప్పుడే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక సందర్భాన్ని ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. పేతురుకును ఇస్కరియోతు యూదాకును మధ్య వ్యత్యాసాన్ని మనం ధ్యానం చేద్దాం. ఎవరంటండి?
పేతురుకి
పేతురు, ఇస్కరియోతు యూదా వీరిద్దరు ఎక్కడ పనిచేస్తున్నారు?
యేసు ప్రభు వారి దగ్గర.
ఆ ఒకే దగ్గర, ఒకే యజమాని దగ్గర వీరిద్దరు పనిచేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
వీరిద్దరు కూడా శిష్యులుగా పిలువబడుతున్నారు. వీరిద్దరు కూడా యేసయ్య వెంట వెళుతూ ఉన్నారు. వీరిద్దరు కూడా యేసయ్యతో పాటునే జీవిస్తూ ఉన్నారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అయితే వీరిద్దరు నా తండ్రి వ్యత్యాసాన్ని కానీ కాస్త మనం గమనించినట్లయితే కనుక పేతురు పడిపోయాడు, ఇస్కరియోతు యూదా కూడా పడిపోయాడు. కానీ పేతురు పడిపోయి తిరిగి లేచాడు, యూదా లేవలేకపోయాడు లేవలేకపోయాడు.
అలాగే పడిపోయిన వాడు పడిపోయాడు.
అదే పాపంలో ఉన్నాడు, తన పాపాలు ఒప్పుకోలేకపోయాడు, తనకు తానే ఉరిపెట్టుకుని చనిపోయే స్థితిలోకి వెళ్ళిపోయాడు యూదా. కానీ పేతురు మాత్రం ఏం చేశాడంట? తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ముమ్మారు మూడు సార్లు యేసు నాకెవరో తెలియదు, ఆయనకు నాకు ఏ సంబంధము లేదు, ఆయనతో పాటు నేను ఎప్పుడు తిరగలేదని బొంకాడు. ఏం చేశాడంట? ఆ మూడు సార్లు బొంకాడు, మూడు సార్లు అబద్ధమాడాడు, మూడు సార్లు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడాడు. అందుకని ఆయన పాపిగా ఎంచబడ్డాడు, పడిపోయాడు పేతురు. అంతే కదండి, పాపంలో పడిపోయాడండి. ఆ పాపంలో పడిపోయినప్పుడు తన తప్పు తెలుసుకుని ఏం చేశాడు? పశ్చాత్తాపంతో ప్రార్థించాడు. చెప్పాలి ఈ మాట మీరు.
పశ్చాత్తాపం
ఎప్పుడైతే పశ్చాత్తాపంతో మొదలుపెట్టి మరి ప్రార్థన చేయటం మొదలు పెట్టాడో, ఆ ప్రార్థించడం మొదలు పెట్టాడో, తన తప్పులన్నీ కూడా ఒప్పుకున్నాడో, వెంటనే దేవుని కనికరాన్ని పొందుకున్నాడు పేతురు గారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వెంటనే పేతురుని దేవుని దగ్గరికి పిలిచి తాళపు చెవులు గుర్తు చేతిలో పెట్టాడు. ఎవరి చేతిలో? పేతురు చేతిలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత ఆధిక్యత అండి! ఎందుకు వచ్చింది ఆధిక్యత?
పడిపోయినా తిరిగి లేచాడు.
పడిపోయిన వాడు తిరిగి లేచాడు గనకనే మనము కూడా పడిపోయినప్పుడు తిరిగి లేవాలి. చెప్తారు ఈ మాట.
మనం కూడా పడిపోయినప్పుడు
ఆ పాపములో పడిపోయినప్పుడు మనం ఏం చేయాలంట? తిరిగి లేవాలి. తిరిగి లేస్తేనే గొప్ప ఆధిక్యత దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనం చేసే ప్రతి ప్రార్థన ఆయన ఖచ్చితంగా ఆలకిస్తాడు. ఎవరైతే పడిపోయి తిరిగి లేవరో వారి ప్రార్థన దేవుడు అంగీకరించడు. తిరిగి లేచి తప్పులు ఒప్పుకుని పశ్చాత్తాపముతో దేవునికి మొరపెడితే వారు చేసే ప్రతి ప్రార్థన దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడు? ఆలకిస్తాడండి. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, దావీదు పశ్చాత్తాపంతో ప్రార్థించాడు. పడిపోయిన వాడు పడిపోయినట్టే ఉండలేదు, కానీ తిరిగి లేచాడు, పాపాలు ఒప్పుకున్నాడు, గొప్ప దీవెన పొందుకున్నాడు. పేతురు గారు కూడా పడిపోయాడు, తర్వాత ఏం చేశాడు?
మరలా తిరిగి
పశ్చాత్తాపంతో ప్రార్థన చేశాడు, దేవుని కృపను పొందుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సౌలు గాని యూదా గాని ఏం చేయలేదంట? వారు పడిపోయిన వారు పడిపోయినట్టే ఉన్నారు.
పశ్చాత్తాపడు.
వారు దేవుని కృపను పొందుకోలేకపోయారు. మరణాన్ని వారు పొందుకున్నట్లుగా లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి సాతాను మనల్ని ఏం చేస్తాడంటే పడేయాలని చూస్తూ ఉంటాడు. ఏం చేయాలంట? ఆ సాతాను ఎప్పుడూ కూడా దేవుని బిడ్డలమైన మనలను విశ్వాసములో, భక్తిలో, పరిశుద్ధతలో పడేయాలని చూస్తూ ఉంటాడు. కనుకనే మనం ఎలా ఉండాలంటే, ఒకవేళ పడిపోయినా మనం ఏం చేయాలి? తిరిగి లేచేవారిగా ఉండాలి. పశ్చాత్తాపంతో మొరపెట్టే వారిగానే మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మరొక ప్రాముఖ్యమైన వాక్యాన్ని ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. చూడండి, సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం తీయండి, పదహారు వచనం చదవండి.
నీతిమంతుడు ఏడు మారు పడినను తిరిగి లేచును.
నీతిమంతుడు ఏడు మారులు పడినను తిరిగి లేచును. మరొకటి చదవండి చాలండి.
ఆపత్కాలమునందు
నీతిమంతుడు, మరొకసారి చదవండి అదే మాట.
నీతిమంతుడు ఏడు మార్లు పడినను
నీతిమంతుడు ఏడు మారులు పడినను తిరిగి లేచును.
పడినను తిరిగి లేచును.
దేవునామానికి స్తోత్రం కలుగునుగాక. ఏంటంట?
నీతిమంతుడు ఏడు మార్లు
నీతిమంతుడు ఏడు సార్లు పడినా ఏం చేస్తాడు?
తిరిగి లేచును.
తిరిగి లేస్తాడంట. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. ఈ మాట ఎవరి గురించి దేవుడు మాట్లాడుతున్నాడంటే దేవుని బిడ్డలమైన మన గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనమందరము కూడా యేసు రక్తంలో కడగబడ్డాము గనక, యేసు రక్తంలో మనమందరము కూడా ఇదిగో రక్షించబడ్డాము గనుకనే మనమందరము కూడా యేసు క్రీస్తు ప్రభుల వారిని బట్టి నీతిమంతులుగా పిలువబడుతున్నాం. ఎలాగంట?
మనందరం కూడా నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఎవరి వలన? యేసు క్రీస్తు ప్రభుల వారి వలన మాత్రమే. అంతే కదండి. ఈ లోకములో ఎవరు స్వనీతిని స్వనీతి అని చెప్పుకుంటున్న వారెవరు కూడా నీతిమంతులు కారు. మరి ఎవరు నీతిమంతులు?
యేసు రక్తంలో కడగబడి
యేసు క్రీస్తు రక్తములో కడగబడిన వారు మాత్రమే నీతిమంతులని పరిశుద్ధ గ్రంథములు అనేక పర్యాయములు ఆ వాక్యము రాయబడుతుంది. కనుకనే మనమందరము ఇప్పుడు నీతిమంతులము. ఒకసారి నీతిమంతుడు కానీ ఏడు మారులు పడినా ఏం చేస్తాడు? తిరిగి లేస్తాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీతిమంతుడు ఎవడు కూడా పడిపోయిన వాడు పడిపోయినట్టుగా ఉండడు. ఏం చేస్తాడు? మరలా తిరిగి లేస్తాడు. తిరిగి లేచి పడిపోయిన స్థితిని బట్టి దేవుని పాదాలు పట్టుకుని దేవుని యొక్క కృపను కనికరాన్ని పొందుకుంటూ ఉంటారు. కాబట్టి మనము పడిపోయిన వారము పడిపోయినట్టుంటే గనక దేవుడు మన మనవి ఆలకించడు. మరి ఎప్పుడు ఆలకిస్తాడండి?
మనం మళ్ళీ తిరిగి లేచి పశ్చాత్తాప
ఆ అది తిరిగి లేచి పశ్చాత్తాపముతో మొరపెడితే దేవుని యొక్క కృపను, ఆయన కనికరాన్ని మనము ఖచ్చితంగా పొందుకుంటాము. తద్వారా మనము ఏ ప్రార్థన చేసినా మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.